ప్రముఖ కళాకారి సంగీత కళానిధి బండారు పద్మావతి ప్రథమ వర్ధంతి సందర్భంగా టౌన్ హాల్లో గొప్ప పౌరాణిక నాటక ప్రదర్శనలు చేశారు ప్రముఖ కళాకారులు కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు నెల్లూరు సిటీ పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పిన్ను గంగాధర్ రెడ్డి ప్రముఖులు సోమశేఖర్ ఏఈ మోహన్ రెడ్డి మాధవరెడ్డి చిరంజీవి మిర్యాల రమణయ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై బండారు పద్మావతి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పౌరాణిక నాటక ప్రదర్శనలు చింతామణి భవానీ పాత్రలో గంగాధర్ రెడ్డి భానుమతి బాలనాగమ్మలో నజీర్ అపర్ణ కాలవర్దిలో జయరాజు అపర్ణ కాటిసీన్లో శ్రీనివాసులు రెడ్డి శిరీష తదితరుల ప్రదర్శన ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది కోలాటం పండరి భజనలతో వేదిక మార్మోగింది ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ బండారు పద్మావతి కళారంగానికి చేసిన సేవలు కొనియాడారు బండారు కుటుంబం కళారంగానికి చేసిన సేవలు అజరామరమని అన్నారు బండారు పద్మావతి లేనిలోటు తీరనిది అని అన్నారు పద్మావతి ఆత్మకు శాంతి కలగాలని కుటుంబీకులకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని అన్నారు

ಶ್ರೀಶಾಗ ಶ್ರೀಮತಿ ರಮಣ ಶ್ರೀಗಾರು నమస్కారం అదేవిధంగా ముఖ్యంగా రేబాల గ్రామ ప్రజానికానికి నా ప్రత్యేక నమస్కారాలు ఈరోజు బండారు పద్మమ్మ గారి తొలి వర్ధత సందర్భంగా రేబాల గ్రామానికి వచ్చి ముఖ్యంగా ఆ మహాతల్లి సమాధి దగ్గర మాలతో ఆ తల్లికి నివారణలు అర్పించుకోవటం కూడా జరిగింది ముఖ్యంగా రెండు విషయాలు బండార్ కుటుంబాన్ని గురించి నేను గతంలో కూడా చెప్పాను మన జిల్లాకి సపరేట్గా వన్ని తెచ్చినటువంటి బండారు కుటుంబం ఈనాటికి కూడా మారుమూల గ్రామాలకు వెళ్తే బండారు రామారావు గారు బండారు రవికుమార్ గారు బండారు పద్మమ్మ గారు వారి యొక్క పద్యాలు పాటలు ప్రతి దేవాలయంలో సపరేట్గా గుర్తిస్తుంటారు గమనిస్తుంటారు ఆలకిస్తుంటారు కాబట్టి అటువంటి కుటుంబాన్ని జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా చక్కేటటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని గురించి కూడా నేను చెప్పబోయేది రేపు జరిగేటటువంటి టౌన్ మాల్ ప్రోగ్రాంలో రెండు రాష్ట్రాల నుంచి రావాలి పద్మక్క గారి ప్రోగ్రామ్ని ఘనంగా జరపాలి ఎందుకంటే ఏ రోజు కూడా పద్మక్క కిరాయి అనేది ఇస్తే చూసుకొని ఎరగదు ఈ జిల్లాలో నాకు తెలిసి నా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాల పాండిరెడ్డి గారు మీరు పాండిరెడ్డి గారు మీరు అనేదే కానీ నా కిరాయి డిమాండ్ చేసిన పాపాను ఇప్పుడు కూడా పాలేదా మహాతల్లి అటువంటి మహాతల్లి కార్యక్రమాన్ని మనం అందరం కూడా దగ్గరుండి జరపాలి అప్పుడే వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుద్ది కాబట్టి జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తెలంగాణ వాళ్ళకు కూడా నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను రేపు రావాలి ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా ఘనంగా చేయాలని చెప్పి కోరుకుంటూ బండారు కుటుంబీకులు లతీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నాను ఎందుకంటే అద్దంకేరియా నుంచి కూడా వస్తున్నారు అదేవిధంగా అన్ని మారుమూల గ్రామాల నుంచి వస్తారు ఆ తల్లిని గుర్తుపెట్టుకొని ప్రతి జిల్లాలో కూడా ఈనాటికి రామారావు గారి పక్కి అంటారు రవికుమార్ గారి పక్కి అంటారు ముఖ్యంగా బండారు పద్మమ్మ గారి పక్కి అని కూడా శ్రీనివాసులు రెడ్డి గారు రిహార్సల్లో చెప్తున్నారు కాబట్టి ముఖ్యంగా ఇక్కడికి విచేసినటువంటి సోదరులు యురాజు గారికి అదేవిధంగా మినగల సుధాకర్ గారికి శ్రీనివాసరెడ్డి గారికి ముఖ్యంగా కళా అభిమాని కళా బంధు ఇంకొక విధంగా చెప్పాలంటే కళా పక్షపాత అయినటువంటి సోమశేఖర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పత్రికా సోదరులకు మీడియా సోదరులకు ముఖ్యంగా కళాభిమానులకి కళా బంధువులకి మా కోటి కళాకారులకి నా నమస్కారాలు ఈరోజు బండారు పద్మమ్మ తొలి వర్ధంతి సందర్భంగా టౌన్ హాల్లో ఈ యొక్క నాటకాన్ని ఏర్పాటు చేయటం అందరికీ జిల్లా వ్యాప్తంగా తెలిసిందే అందులో నిన్న వారి సొంత సుగ్రహమైనటువంటి రేపాలకెళ్ళి ఆవిడ యొక్క సమాధి వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలమాలతో నివాళులు అర్పించి రావటం జరిగింది ఈరోజు కళ అనేది అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే బండారు కుటుంబం ఈ యొక్క జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి కుటుంబం బండారు రామారావు గారు కావచ్చు బండారు సుశీలమ్మ కావచ్చు బండారు రవికుమార్ కావచ్చు ఈ బండారు పద్మమ్మ కావచ్చు మన జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావులు మహా తల్లు వారు అకాల మరణం అనేది అతి చిన్న వయసులో అందరూ అతి చిన్న వయసు నవ్వికుమార్ గారు కావచ్చు రామారావు గారు కావచ్చు పద్మమ్మ గారు కావచ్చు ఇలా చిన్న వయసులోనే సరిపోవటం చాలా బాధాకరమైన విషయం అందులో ముఖ్యంగా ఆ కుటుంబానికి తెలంగాణ ఒరిస్సా ఇంకా చెప్పాలంటే శ్రీకాకుళం విజయనగరం పిట్టాపురం పార్వతీపురం ఈ జిల్లాల్లో సపరేట్గా వారనేది లేకపోతే సత్య హరిచంద్ర ఆపుకునేవాళ్ళు బాల్నాకమ్మ ఆపుకునేవాళ్ళు థాట్ సీన్ అనేది వాళ్ళు అనేక సీన్లు వాళ్ళు ఖాళీ ఉంటే తప్ప దాని లేకుంటే పోస్ట్ పోన్ చేసేటటువంటి కుటుంబం అది వారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు పెద్దలు కళాభిమాని కళా బంధు సోమశేఖరానికి ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ అదేవిధంగా రెడ్డి గారు మాధవ్ రెడ్డి గారు మోహన్ రావు గారు జయరాజు గారు వీళ్ళందరూ కూడా చంద్రరామయ్య గారు చెప్పాలంటే అస్లాం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బండారు కుటుంబాలతో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి